Hi అండి, welcome back to my channel Sahu four one four. ఈరోజు క్రిస్పీగా ఉండే ఆనియన్ సమోసా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని రుచికి సరిపడా ఉప్పు, కొంచెం వేడి చేసిన నూనె తీసుకుందాము. నూనె వేడి చేసుకోవడం వల్ల ఈ సమోసాలు క్రిస్పీగా వస్తాయి. దాంట్లోనే కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మెత్తని ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని. ఇంకో ఈ విధంగా చూపించినట్టు సాఫ్ట్గా మెత్తని ముద్దలాగా కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక ఆనియన్ చిన్నగా సన్నగా తరుక్కొని కడాయి తీసుకొని స్టఫింగ్ తయారు చేసుకుందాం. కొంచెం ఆయిల్, జీలకర్ర వేసుకొని తరిగి పెట్టుకున్న ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. తర్వాత కొంచెం కారం పొడి, ఉప్పు వేసుకొని దాంట్లోనే ఒక కప్పు అటుకులు వేసుకుందాం. ఇదంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా వదిలేస్తే స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ముద్దను తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని చపాతీని రోల్ చేసుకుందాం. చపాతీ కర్రతోని రెండు వైపులా పిండి చల్లుకుంటూ ఎంత వీలైనంత పల్చగా రోల్ చేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా పల్చగా తిప్పుకుంటూ రెండు వైపులా రోల్ చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, ఇట్లా పల్చగా వీలైనంత వీలైతే అంత పల్చగా రోల్ చేసుకోండి. ఇదే విధంగా పిండి మొత్తం అన్ని చపాతీలు రోల్ చేసుకోండి. అన్ని చపాతీలు రోల్ చేయడం అయిపోయింది. వీటిని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఒక వన్ మినిట్ టూ మినిట్స్ రెండు వైపులా కాల్చుకోవాలి. అలా మనం చేసి పెట్టుకున్న చపాతీలన్నిటినీ రెండు వైపులా ఒక్కొక్క నిమిషంలాగా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి.
అయిపోయిందండి, చపాతీలన్నీ కాల్చుకున్నాము. ఇప్పుడు వాటికి ఉన్న సైడ్లను మొత్తం తీసేసి బాక్స్ షేప్ లాగా వచ్చేటట్టు సైడ్లు మొత్తం తీసేసి బాక్స్ షేప్ లాగా చేసుకోవాలి. ఈ సైడ్లు కూడా వేస్ట్ కాకుండా చిప్స్ చేసుకోవచ్చు. వీటిని మళ్ళీ మధ్యలోకి కట్ చేసుకొని కోన్ షేప్లో మలుచుకోవాలి. దీనికి కొంచెం మైదా పిండి వాటర్ కలుపుకొని పేస్ట్ తయారు చేసుకొని పెట్టుకొని కోన్ షేప్ తయారు చేసుకోవాలి. ఇలా మలుచుకోవాలి. మధ్యలో ఒక్కొక్కసారి మలిచి కోన్ లాగా చుట్టుకుంటే సరిపోతుంది. దీంట్లో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న స్టఫింగ్ నింపుకొని ఈ పేస్ట్తో క్లోజ్ చేసేసుకోవడం అంతే, సమోసా రెడీ అయిపోయింది. ఇదే విధంగా అన్ని సమోసాలను చుట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ చుట్టేసుకోవడం అయిపోయింది. ఇంత బాగా కనిపిస్తున్నాయి. ఇలా మనం ముందుగా చపాతీలు ఒకసారి కాల్చుకోవడం వల్ల మంచిగా ఎటంటే అటు అతుక్కున్నట్టుగా ఉంటాయి. డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం చేసి పెట్టుకున్న సమోసాలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని నిదానంగా రెండు వైపులా తిప్పుకుంటూ ఇదిగో ఇలా గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. చూసేసారు కదా, అయిపోయింది. ఇదిగో ఇలా గోల్డెన్ రంగు వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అంతే, ఆనియన్ సమోసా రెడీ అయిపోయిందండి. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా అచ్చం హోటల్ టేస్ట్ లాగానే సూపర్ టేస్ట్తో ఆనియన్ సమోసా రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చూద్దాం.
సూపర్ టేస్ట్తో ఆనియన్ సమోసా సూపర్గా వచ్చేసిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.